Hi friends, welcome to మా అన్వేషణ. మా అన్వేషణ తరపు నుంచి ఈరోజు వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్ మీ అందరికీ కూడా. అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు వినాయక చవితి స్పెషల్గా నేను ఒక మంచి అంటే ఆకుకూరతో మనము ఎంతసేపు తాలింపు కానీ పప్పులో కానీ పెట్టడం ఆకుకూర అంటే అనుకుంటున్నాం కదా ఫ్రెండ్స్. కానీ నేను ఈరోజు ఆకుకూరతో అన్నం చేశాను అనమాట, బిర్యానీ లాగా. కానీ దీంట్లో ఎక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు. కానీ ఈరోజు స్పెషల్ ఏంటంటే ఆకుకూరలో కూడా మనకు ఎక్కడ మార్కెట్లో దొరకనటువంటి దుస్సెరాకు ఫ్రెండ్స్. ముందుగానే చూశారు కదా, దుస్సెరాకు అంటేనే అసలు మళ్ళీ దుస్సెరాకుతో నేను ఇది రెండోసారి రావడము. ముందు నేను తాలింపు చేశాను, ఇదో ఇప్పుడు చూడండి ఫ్రెష్గా కొద్దిగానే దొరికింది, తాలింపు చేసినంత దొరకలే. నిన్న ఫీల్డ్కి పోయింటిని, అటు పొలాలు కట్టుకుంటే తీసుకొని వచ్చినాను అనమాట కొద్దిగానే. అందుకే నేను ఈరోజు కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసి ఒక మంచి బిర్యానీ లాగా అన్నం తయారు చేస్తున్నాను. ఇక్కడ ఎక్కడ కూడా ఆలోచించండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది నేను వేయట్లేదు ఫ్రెండ్స్. గత వీడియోలో నేను దుసెరాకు గురించి పెట్టినప్పుడు నాకు ఇద్దరు ఫోన్ చేశారు. ఒకసారి మాత్రం మేడం ఇది ఎక్కడ దొరుకుతుంది, మేము దీనికోసం బాగా వెతుకుతున్నాము, దుసెరాకు అంటే ఎక్కడుంటుంది అని అడిగారు. ఒక ఆయన మాత్రం ఒక పదహైదు వేల రూపాయలు డబ్బులు ఇస్తాను మేడం, మీ ఫోన్పే వేస్తాను, ఒక కేజీ దుసెరాకు పంపించండి అని అడిగాడు. చూడండి, మనం వెలకట్టలేని ఆకు, మనకు అడవి తల్లి ఇచ్చే ఆకు ఇది. కొద్దిగా అట్లా కొండ ప్రాంతం లాగా ఉండే ఏరియాలలో దొరుకుతుందనమాట. అంటే మరి కొండలంటే కొండలు గుట్టలని కాదు, లైట్గా అట్ట ఎర్రమట్టి నేల, ఎక్కువ రాళ్ళు ఉండే చోట. ఇదిగోండి కొద్దిగానే దొరికింది నాకు నిన్న ఫీల్డ్కి పోయి వస్తూ ఉంటే, అందుకే నేను చేస్తున్నాను. కానీ మీరు ఈ దుస్సెరాకే వేయాలని ఏం కాదు, నేను చూపించిన విధంగా మీరు ఈ అన్నం చేసుకోవాలనుకుంటే కనుక ఏ ఆకు అయినా, నేను ఇంతకు ముందు అయితే చిర్రాకు వేసేదాన్ని బాగా, చిర్రాకు అయితే చాలా బాగుంటుంది, దుస్సెరాకు కూడా సూపర్గా ఉంది. ఇలా అన్నీ కూడా డ్రై ఫ్రూట్స్తో సహా మొక్కజొన్న స్పెషల్ ఫ్రెండ్స్ ఇది. మనకు మొక్కజొన్న సీజన్లలో మొక్కజొన్న ఏ సీజన్లో వచ్చే ఏ ఆకుకూరలు కానీ ఫ్రూట్స్ కానీ కూరగాయలు కానీ ఏదైనా తినేసేయాలి. కాబట్టి నేను ఈరోజు ఇలా అన్నీ కలిపి అన్ని కాంబినేషన్లో రైస్ చేస్తున్నాను అన్నమాట. ఒక్కసారి ట్రై చేయండి, ట్రై చేసి తిని చూడండి. ఇంకా నేను పెసర్లు కూడా వాడాను, ఏంచి పెసరు, పొట్టు పెసరు బేళ్ళన్నమాట. చాలా బాగుంటాయి. ఏంచి వేసుకోవాలి ఫ్రెండ్స్ ఎప్పుడైనా కానీ, అట్లే పచ్చి వేసుకోకూడదు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది అన్నమా.
చూడండి, నేను ఈరోజు వినాయక చవితి స్పెషల్గా ఈరోజు చేశాను అనమాట. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అసలు ఉడుకుతా అంటేనే మంచి వాసనతో అన్నము, పాత బియ్యము, చాలా అన్నమైంది. చాలా అన్నమైందని మొన్న మా వీధిలో భాషన్న చెప్పాడు, అక్క నువ్వు పెట్టిన మట్టికాయ తాలింపుకు నేను అన్నం ఎత్తుకొని మీ ఇంటికాడికి వద్దాం అనుకున్నా నేను అని. అట్లా ప్లేట్లు అయితే తీసుకొని రావద్దు ఫ్రెండ్స్, ఇది నేను చూపించేదానికే. దీంట్లో కాంబినేషన్ రాయలసీమ ఒక వంద సంవత్సరాల క్రితం ఈ పచ్చడి అన్నమాట. శనక్కాయల పచ్చడి అంటారు మా సైడు. ఈ శనక్కాయ విత్తనాలు ఇట్లేసి ఈ అన్నంలోకి ఈ పచ్చడి కాంబినేషన్. నేను అన్ని పచ్చి కాకుండా వేయించినాక చూపిస్తున్నాను ఫ్రెండ్స్ మీకు. రోటి పచ్చడి, శనక్కాయ రోటి పచ్చడి. ఇది సంగట్లో కానీ అన్నంలో కానీ చపాతీలో కానీ మీరు ఎలా తిన్నా కానీ మీకు ఇంకా చాలా అనుకునే వాళ్ళు ఎవరైనా కానీ మళ్ళీ నాలుగు ముద్దలు తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది. చేసే విధంగా చేసుకోవాలి చూడండి, ఇలాగే చేయండి సేమ్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please subscribe my channel. తర్వాత కూడా నేను దుసరాకుతో ఇంకొకలాగా చేయాలనుకుంటున్నా ఫ్రెండ్స్. కడుపులో గడ్డలు, నీటి బుడగలు, అధిక రక్తస్రావం జరిగే వాళ్ళకు కూడా ఇది పచ్చిదే ఒక రెమెడీ చేయొచ్చు అనమాట. చేసి రెండు మూడు సార్లు దాన్ని తినడం వల్ల ఓవర్ బ్లీడింగ్ అనేది పూర్తిగా తగ్గిపోతుంది. అలా మనం అప్పుడప్పుడు నెలలో ఏదో మనకు తోచినంత, అంటే ఇది ఎప్పుడు దొరకదు కదా ఫ్రెండ్స్ మనకు, ఇప్పుడు మాత్రమే సీజన్ ఇది. ఈ సీజన్లో మాత్రం తప్ప ఎండలకాలం అట్లా మనకి ఇది ఎక్కడ దొరకదు. ఏ నీళ్లు ఉండి ఉండే కొద్ది కొన్ని కొండ ప్రాంతం లాగా ఉండేది అక్కడైతే కన్నా దొరుకుతుంది. మీకు ఎవరికైనా అందుబాటులో దొరికితే తప్పకుండా మీకు ఎలా దీన్ని వండుకోవడం వచ్చో అలా వండుకొని తినేయండి ఫ్రెండ్స్. ఇవి ఎంత బలం అంటే మనం ఎక్కడ తిన్నాక మీకే తెలుస్తుంది, అంత మంచిది ఫ్రెండ్స్ ఇది. కాబట్టి ఎలాంటి ఆకుకూరలైనా చేలలో దొరికితే తప్పకుండా.